హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ సునంద. అయితే ఇంతకుముందు మనం తీసుకున్న వీడియోస్లో అన్నిట్లో కూడా మనం భూమిని ఎలా దున్నుకోవాలి, పంటలు అంటే బెడ్స్ ఎలా చేసుకోవాలి, డ్రిప్ ఎలా వేసుకోవాలి, మల్చింగ్ ఎలా చేసుకోవాలి అన్న విషయాల గురించి మాట్లాడుకున్నాం. తర్వాత ఏమేం స్ప్రేలు చేయాలి, డ్రిప్లో ఏమి ఇవ్వాలి అన్నవి అన్ని కంటిన్యూగా చెప్పుకోవడం జరిగింది. కాకపోతే కొంతమంది రైతులకి ఇంకా కూడా ఇప్పటికీ అంటే ఏ పురుగులకి ఏది అన్నదానికి మన దగ్గర నుంచి ఏమైనా ప్రోడక్ట్స్ అడిగినప్పుడు క్లారిటీగా లేకుండా మళ్ళీ మళ్ళీ చెప్పాల్సి వస్తా ఉంది. సో దానికోసం మనం ఏం చేస్తున్నాము అంటే ఇప్పుడు మీకు క్లియర్గా ఏ దానికి ఏ వీడియో అన్నది పెట్టబోతా ఉన్నాం. అయితే వాటిలో భాగంగా ఇప్పుడు మనం ఏంటి అంటే అందరినీ బాధ పెడుతున్నది, అందరికీ ఇబ్బంది పెడుతున్నది తెల్లదోమ, పచ్చదోమ, ఈ దోమ ఫ్లైస్ ఎక్కువగా బాధ పెడతా ఉన్నాయి. సకింగ్ పెస్ట్, అది మనకు సకింగ్ పెస్ట్ లోనే వస్తది. అది కూడా రసం పీల్చే పురుగుల కిందనే వస్తది. రసం పీల్చే పురుగులలో ఇంకా ఏంటివి అంటే మనకు ట్రిప్స్, మైట్స్, తర్వాత అఫిడ్స్, ఇవి ఎక్కువ. మళ్ళీ తర్వాత హాపర్స్ కూడా మనకు ఆల్మోస్ట్ ఈ కోవకు చెందినవి, రెక్కల పురుగులు అన్ని కూడా. హాపర్స్ కూడా చాలా డ్యామేజ్ చేస్తాయి, క్లోరోఫిల్ ని అంతా కూడా గీకేస్తా ఉంటాయి. తర్వాత ఈ యొక్క మైట్స్ కానీ ఈ యొక్క అఫిడ్స్ కానీ బాగా ప్రాబ్లం చేస్తాయి, బాగా రసం పీల్చేసి అసలు ఆ ఆకులన్నీ ఎండిపోయేటట్టు పాడైపోయేటట్టు చేస్తాయి. సో ఫోటోసింథసిస్ జరుపుకోలేదు, దానివల్ల మొక్క దానంతగా అది ఫుడ్ తయారు చేసుకోలేక మొక్కే చనిపోయే ఛాన్సులు ఉంటాయి. తర్వాత ట్రిప్స్ బాగా రసం పీల్చేస్తాయి, పూతలో బాగా ఇబ్బంది పెడతాయి. పూత నుంచి అసలు పిందె కానియదు. పూతలో ఉన్నప్పుడే అది చాలా మొగ్గ దశలో అది చాలా చిన్నగా ఉన్నప్పుడే దాన్ని అంతా గీకేస్తది కాబట్టి అది అసలు గార మొత్తం ఆ కాయ అంతా గార వస్తది. ఆ కాయ వచ్చినా గానీ ఇంతింత కాయ రావడం అలా జరుగుతుంది ఇవి అటాక్ అవడం వల్ల. మళ్ళీ ఏంటి, ఈ ఫ్లైస్ ఒకదాని నుంచి ఒకదానికి ఎగరడం వల్ల డిసీజెస్ ఉంటే చాలా తొందరగా స్ప్రెడ్ అవుతాయి. వైరస్ కానీ, బ్యాక్టీరియా తెగులు కానీ, ఫంగస్ తెగులు కానీ తొందరగా స్ప్రెడ్ అవుతాయి. కాబట్టి వీటిని మనం తగ్గించుకోవడం ఎలా, అయితే మనం ఈ ఫ్లైస్ అన్నింటినీ ఎలా కంట్రోల్ చేస్తాం, దీనికి ఏంటి స్ప్రే ఏంటి అని అడిగినప్పుడు దీనికి ఏం లేదండి. మనం ఏం చేస్తామంటే ఈ బీవీఎం అని చెప్పుకోవడం జరిగింది కదా, బవేరియా బాసియానా, వర్టిసీలియము, మెటారైజియం. అందులో భాగంగా ఈ బవేరియా బాసియానా మనకు మెటారైజియము అన్నది పురుగు లార్వా ఏమంటారు మనకు ఈ యొక్క క్యాటర్పిల్లర్స్ కి పనిచేస్తాయి. ఈ యొక్క శనగపచ్చ పురుగు, లద్దె పురుగు, తర్వాత మనకు ఇంకా బొంత పురుగు, వాటిని చంపేస్తాయి చాలా ఈజీగా. మళ్ళీ తర్వాత ఏవైతే సాఫ్ట్ గా ఉంటాయో వాటిని చంపేస్తాయి. తర్వాత మనకు ఇంకా ఏంటి సాఫ్ట్ బాడీస్ ఉన్నవి ఏంటి అంటే పిండి నల్లిని కూడా చంపేస్తాయి. అది సకింగ్ పెస్టే, దాన్ని కూడా ఈజీగా చంపేస్తుంది. అయితే ఏంటంటే వర్టిసీలియము మనకు ఈ సకింగ్ పెస్ట్ కి బాగా పనిచేస్తుంది. వర్టిసీలియం అన్నది మీకు చూపిస్తాను. ఇది వర్టిసీలియము.
ఓకే, ఇది చూడండి, ఇది ఫ్లైస్ కి వాటికి బాగా పనిచేస్తుంది. తర్వాత మెటారైజియం, ఈ మెటారైజియం అనేది మనకు లార్వాలకి వాటన్నిటికీ బాగా పనిచేస్తుంది. తర్వాత బవేరియా బాసియానా మనకి ఈ లద్దె పురుగు, బొంత పురుగు వాటికి బాగా పనిచేస్తుంది. తర్వాత ఈ మెటారైజియం ఏంటిది అంటే సాఫ్ట్ గా ఉన్న వాటికి ఈ యొక్క పిండి నల్లి, తర్వాత వేరు పురుగు వాటికి కూడా బాగా పనిచేస్తుంది అన్నట్టు. అయితే మనం ఈ ఫ్లైస్ అవి ఇవి ఉన్నప్పుడు ఏంటిది అంటే వీటన్నిటిని ఈ మూడు కాంబినేషన్ లో కలిపి స్ప్రే చేసుకుంటే ముందుగానే మనం మొక్కలు పెట్టినప్పటి నుంచి కూడా స్ప్రే చేసుకోవచ్చు. బట్ 1 లీటర్ కి 5 ml చొప్పున ఇవి కలిపి స్ప్రే చేసుకుంటాం. అట్లా అన్ని పురుగులు, సకింగ్ పెస్ట్ ప్లస్ మనం ఆకును తినే పురుగులు అన్నిటికీ వీటిని ప్రివెన్షన్ గా చేసుకుంటాం. ఎందుకు అంటే ఇవేంటి అంటే ఆ దాంట్ల మీద ఇవన్నీ ఫంగస్, ఇవి బయో పెస్టిసైడ్స్. బయో అంటే జీవం ఉన్నాయి కాబట్టి ఈ ఫంగస్ దాని మీద స్ప్రెడ్ అయినప్పుడు ఆ ఆకును అవి వచ్చి పెస్ట్ టచ్ అయినా దాని బాడీ కంటే అవి చనిపోతాయి, దాంట్లో ఈ యొక్క ఫంగస్ డెవలప్ అయ్యి అని మాట్లాడుకోవడం జరిగింది. లేదు దాన్ని బాడీలో ఉన్నటువంటి బాడీ మీద డెవలప్ అయ్యి బాగా గ్రో అయ్యి దాంట్లో ఉన్నటువంటి న్యూట్రియంట్స్ ని, ఆ పెస్ట్ లో ఉన్న న్యూట్రియంట్స్ ని ఇవి తీసుకొని వాటిని చంపడం జరుగుతుంది అని మనం ఇంతకుముందు మాట్లాడుకున్నాం. అయితే ఇవి ఎలా స్ప్రే చేసుకోవాలి, ఏంటి, ఎంత కాంబినేషన్ లో ఎంతెంత క్వాంటిటీ వేసుకొని చేసుకోవాలి అన్నది మనకి ఇక్కడ పాయింట్. మనం ఓన్లీ ఈ మూడు కాంబినేషన్ లో చేసుకోవచ్చు. బట్ ఏంటి అంటే ఇక్కడ మేము ఇంకొకటి ఇంతకు ముందు మనం మాట్లాడుకోవడం జరిగింది స్వీప్ అవుట్ అని. ఇది ఆయిల్ మిక్స్ తో తయారు చేసుకున్నాం. ఇది చేసుకోవడం వల్ల ఏంటి, ఈ దీని కాంబినేషన్ తో చేసుకోవడం వల్ల ఆ పురుగుకి ఇది బాగా పట్టుకుంటుంది. ఆ పురుగుకు కొంచెం లావు ఉన్న పురుగులు అయితే ఈ ఈవెన్ మనం బయోపెస్టిసైడ్స్ వాడినా కానీ అవి తొందరగా చచ్చిపోవు, వాటిపైన ఒక లేయర్ అన్నది డెవలప్ అయి ఉంటది కాబట్టి. బట్ మనం ఇది స్వీప్ అవుట్ దీని కాంబినేషన్ లో చేసుకున్నప్పుడు ఇది ఏం చేస్తది, ఈ మందును దానికి పట్టుకోవడానికి ఇది హెల్ప్ చేస్తది, స్ప్రెడ్ అవుతుంది. It's like spreader లాగా అన్నట్టు స్ప్రెడ్ అవుతుంది. ప్లస్ మళ్ళీ ట్రిప్స్, మైట్స్ వాటిని ఈజీగా చంపేస్తుంది ఇది. తర్వాత అఫిడ్స్ కి బాగా పనిచేస్తుంది ఈ స్వీప్ అవుట్ అన్నది. ఓన్లీ స్వీప్ అవుట్ చేసిన ఈ మూడు కాంబినేషన్ ప్లస్ ఇది వేసి స్ప్రే చేసుకుంటాం. మళ్ళీ ఏంటి, ఈ మూడు కాంబినేషన్ ఇది చేసుకుంటాము. ఈ మూడు కాంబినేషన్ తో పాటు మనం మిక్స్డ్ ఆయిల్, ఈ యొక్క మిక్స్డ్ ఆయిల్ ఈ మూడు కాంబినేషన్ తో కూడా మనం చేసుకోవచ్చు. వీటి కాంబినేషన్ తో బీవీఎం అనే దాని కాంబినేషన్ తో బవేరియా బాసియానా ఇది వర్టిసీలియము, ఇది మెటారైజియం ఉంది కదా, ఈ మూడు కలిపిన తర్వాత బీవీఎం అవుతుంది కదా, మూడు కలిపిన తర్వాత 1 లీటర్కి 5 ml వేసుకోవాలి. అంటే 200 లీటర్ వాటర్ కి 1 లీటరు ఈ మూడు మిక్స్ చేసింది 1 లీటర్ వేసుకోవాలి. 200 లీటర్ నీళ్ళకి, ఓకే, 200 లీటర్ల నీళ్ళకి ఈ మూడు మిక్స్ చేసుకొని కలుపుకున్నది 1 లీటర్ వేసుకోవాలి. తర్వాత ఇది వచ్చి పెస్ట్ తక్కువ ఉంటే 200 లీటర్ల నీళ్ళకి ఇది 2 లీటర్లు వేసుకుంటాం, లేకపోతే 4 లీటర్లు వేసుకోవాల్సి ఉంటుంది. ఈ స్వీప్ అవుట్ అన్నది 4 లీటర్స్ పెస్ట్ బాగుంటాయి, ఇది వేసుకుంటాం. బట్ లేదు మనకు పెస్ట్ అసలు లేదు, మామూలుగా ముందస్తుగానే కొట్టుకుంటున్నామంటే 200 లీటర్లకి 2 లీటర్లు సరిపోతుంది. తర్వాత ఈ యొక్క మిక్స్డ్ ఆయిల్ వచ్చేసి 1 లీటర్కి 3 ml అని మాట్లాడుకున్నాం కదా, అంటే 200 లీటర్ల నీళ్ళకి 600 ml mixed oil కలిపి చేసుకుంటాం. ఇది ఒక కాంబినేషన్. తర్వాత ప్రతిసారి మిక్స్డ్ ఆయిల్ ఎందుకు ఏంటి అంటే ఈ ఆయిల్స్ లో అన్ని రకాల న్యూట్రియంట్స్ ఉంటాయి కాబట్టి మొక్క తీసుకుంటది కాబట్టి వాటికి న్యూట్రియంట్స్ అందిస్తుంది. మళ్ళీ వాసనకు ఫ్లైస్ అవి ఇవి రావు, మళ్ళీ ఇందులో న్యూట్రియంట్స్ వల్ల మొక్క బాగా గ్రో అవుతుంది. ఇది ఒక కాంబినేషన్. ఇంకా ఈ ఫ్లైస్ కి వీటికి ఇంకేం కాంబినేషన్ అంటే ఈ బీవీఎం తో పాటే ఎప్పుడు చేసుకున్నా ఒకసారి మిక్స్డ్ ఆయిల్స్ తో చేసుకుంటాం, ఒకసారి పొంగామియా కానుగ నూనె, కానుగ గింజల కషాయంతో ఒకసారి చేసుకుంటాం, ఒకసారి సీతాఫల్ సీడ్ కెనల్ ఎక్స్ట్రాక్ట్ అంటే సీతాఫల్ గింజల నుంచి తీసిన ఎక్స్ట్రాక్ట్ తో ఒకసారి చేసుకుంటాం. ఇవి మారుతా ఉంటాయి. తర్వాత ఎన్ఎస్కేఈ వేప గింజల కషాయం ఇది ఒకసారి చేసుకుంటా ఉంటాం. బట్ గుడ్లు దోమ అది ఇది బాగా ఉంది అంటే మనకు ఎన్ఎస్కేఈ అండ్ ఈ కాంబినేషన్ బీవీఎం ఈ మూడు కలిపింది 1 లీటరే అవుతుంది. ఇది ప్లస్ మనకు వచ్చేసి స్వీప్ అవుట్ అంటున్నాం కదా, ఇది 2 లీటర్లు వేసుకొని ఇది 1 లీటర్, ఈ మూడు కలిపింది ఇది బీవీఎం అనుకోండి. BVM 1 litre, NSK 1 litre, sweep out 2 litres వేసుకొని చేసుకుంటే చాలా బాగా పనిచేస్తుంది. తర్వాత ఇంకా మీకు ఆ లద్దె పురుగులకు వాటికి కాకుండా తెల్లదోమ అని మాట్లాడుకుంటున్నాం కదా, తెల్లదోమ, పచ్చదోమ, ట్రిప్స్, అఫిడ్స్, మైట్స్ వాటికి ఏం చేసుకుంటాము, ఇప్పుడు ప్రతిసారి బీవీఎం స్ప్రే చేసుకోలేం కాబట్టి ఒకసారి ఇది ముందస్తుగానే చేసుకుంటాము. ఒకసారి ఇది పక్కకు పెట్టేసి మనం ఏం చేసుకుంటామంటే sweep out. Okay, sweep out 100 లీటర్లకి 2 లీటర్లు, 200 లీటర్లకి 4 లీటర్లు చేసుకోవాలి ఈ స్వీప్ అవుట్. తర్వాత ఏం చేసుకుంటామంటే ఇందులోనే ఎన్ఎస్కేఈ ఇది ఒకసారి మట్టిని మనము 5 కేజీలు వేసుకుంటే సరిపోతుంది. మెత్తటి లోపల మట్టి, ఎండినటువంటి మెత్తటి లోపటి మట్టి, మనకు సౌడు మట్టి కాకుండా నల్ల మట్టి కానీ ఎర్ర మట్టి కానీ మొర్రం మట్టి కానీ ఏదైనా బాగా ఎండపెట్టి జల్లెడ పెట్టుకొని మెత్తగా ఉన్నటువంటిది, లోపల క్లే కంటెంట్ ఎక్కువ ఉన్న మట్టి, అవి కలిపి స్ప్రే చేసుకుంటే మనకు మీకు మైట్స్ చచ్చిపోతాయి, అఫిడ్స్ చచ్చిపోతాయి, తర్వాత ట్రిప్స్ రావు. దానికి ఆయిల్ నేచరు, సోపీ నేచర్ ఉంటుంది కాబట్టి. తర్వాత మీకు పిండి నల్లి, ఈ మట్టి ప్లస్ ఇవి ఉంటది కాబట్టి పిండి నల్లి మొత్తం పోతుంది. తర్వాత వచ్చేసి ఇంకా ఏంటి అంటే ఇప్పుడు ఇది స్ప్రే చేసుకున్నాం ఒకసారి, మళ్ళీ ఇంకొకసారి ఏం స్ప్రే చేసుకుంటామంటే మనకు ఇది సల్ఫర్ ప్లస్ స్వీప్ అవుట్, ఈ రెండే. ఏంటి అంటే కొన్ని ఆకులు ముడుచుకొని గూళ్ళు కట్టుకొని ఉంటాయి. అలాంటప్పుడు మనం ఏం చేసుకోవాలంటే ఈ యొక్క sulphur plus sweep out. Sulphur వచ్చి 1 లీటర్కి 2 ml మాత్రమే వేసుకోవాలి. సల్ఫర్ 1 లీటర్ నీళ్ళకి 2 ml అంటే మనం 200 లీటర్ల నీళ్ళకి 400 ml మాత్రమే సరిపోతుంది సల్ఫర్. తర్వాత ఈ స్వీప్ అవుట్ వచ్చేసి 4 లీటర్స్ వేసుకోవాలి. ఈ రెండింటి కాంబినేషన్. దీంతో పాటు కూడా మట్టి కంపల్సరీ కలుపుకోవాలి. మనము 2 కేజీల మట్టి సరిపోతుంది. 2 కేజీల మట్టి, మెత్తటిది, బాగా మెత్తటిది, లోపల మట్టి, ఎండిన మట్టి, 2 కేజీల మట్టి, ఇవి సరిపోతాయండి. తర్వాత ఇంకా ఏంటి, మనకు దోమకు ప్రతిసారి ఇదే చేసుకోకుండా ఇంకొకసారి ఏం చేస్తామంటే ఈ యొక్క స్వీప్ అవుట్ దీని కాంబినేషన్లో మనం ఏం చేస్తాము అంటే ఇదిగోండి ఆనియన్, మిర్చి, వెల్లుల్లి కలిపినటువంటి దాంతో తయారు చేసిన కషాయం లేక బయోఎంజైమ్ లాగా మనం తయారు చేసుకున్నాం. పండు మిర్చి వేసుకున్నాం. దీన్ని పండు మిర్చి, ఆనియన్, గార్లిక్ వేసుకొని చేసుకున్నటువంటి సొల్యూషన్. దీంతో ఈ ఘాటుకి అన్ని పోతాయి. ఈ ఘాటుకి దోమ అవన్నీ చాలా బాగా ఎగిరిపోతాయండి. దోమకు కంపల్సరీ ఇది కూడా అంతే, 1 లీటర్కి మనం 5 ml వేసుకుంటే సరిపోతుంది. 1 లీటర్కి 5 ml. ఇది స్వీప్ అవుట్ వచ్చేసి 1 లీటర్కి 20 ml వేసుకోవాలి. ఈ రెండు కాంబినేషన్స్. దీంతో పాటు కొంచెం మట్టి కంపల్సరీ అన్నిట్లో మనం వేసుకుంటాం. స్వీప్ అవుట్ 200 లీటర్లకి 4 లీటర్లు, ఇది వచ్చేసి మనకు 200 లీటర్లకి 1 లీటర్. ఒకవేళ మనకి ఇంకా బాగా కొంచెం ఎక్కువ ఉన్నది అన్నప్పుడు మాత్రం ఏం వేసుకుంటామంటే 200 లీటర్లకి 2 లీటర్లు ఆనియన్, గార్లిక్, మిర్చి, అంటే మిర్చి, ఉల్లిగడ్డ, తర్వాత మీకు వెల్లుల్లి, ఈ మూడు కలిపినటువంటి కషాయం. ఇందులోనే మీరు అల్లం కూడా కలుపుకోవచ్చు. అల్లం కూడా కలుపుకొని వేసుకున్నట్లయితే ఒక 200 లీటర్లకి 2 లీటర్లు ఇది స్వీప్ అవుట్ 4 లీటర్స్ ఈ రెండు. తర్వాత మనకు మట్టి 2 కేజీల నుంచి 5 కేజీలు సరిపోతుంది, మెత్తటి మట్టి 200 లీటర్ల నీళ్ళకి. ఇవి అండి. దీని ద్వారా మనకి ఏంటి అంటే అన్ని రెక్కల పురుగులు, ట్రిప్స్, అఫిడ్స్, మైట్స్, మీకు రసం పీల్చే పురుగులు, తర్వాత ఇవి ఉన్నాయి కదా పిండి నల్లి, ఇవన్నీ కూడా మటుమాయమైతే కంటిన్యూగా రెగ్యులర్ గా చేసుకోవాలి. ప్రతి 10 రోజులకు ఒకసారి ఇది చేసుకుంటూ మధ్యలో మనం డిసీజ్ కోసం ట్రైకోడెర్మా సూడోమోనాస్ అని చెప్పినాం కదా, అది స్ప్రే చేసుకుంటూ ఇవి చేసుకుంటే మళ్ళీ తర్వాత మీకు బలానికి దానికి మళ్ళీ నేను చెప్తాను. ఇవి చేసుకుంటే మనకు అన్ని నయం అయిపోతాయి. అయితే మీకు ఒకసారి ఎప్పుడైనా ఈ యొక్క వేరే స్వీప్ అవుట్ లేదు మన దగ్గర అంటే ఇది వేస్తే ట్రిప్స్ అసలు రావు. బట్ ఇది లేదు అంటే మీరు కుంకుడుకాయ వేసుకొని చేసుకున్నా గానీ మీకు చాలా బాగా పనిచేస్తుంది. కుంకుడుకాయ వేసుకున్నా మీకు ఈ పిండి నల్లి వాటికి కుంకుడుకాయ బాగా పనిచేస్తుంది. పిండి నల్లి వీటన్నిటికీ కుంకుడుకాయ వేసుకొని చేసుకుంటే చాలా బాగా పనిచేస్తుంది. మేము స్ప్రే చేస్తున్న కాంబినేషన్స్ ఇవి. మనకు రెక్కల పురుగులు, అఫిడ్స్, మైట్స్, ట్రిప్స్, తెగులు, తర్వాత మీకు లద్దె పురుగు, ఆకుపచ్చ పురుగు, శనగపచ్చ పురుగు, ఆర్మీ కట్వాము, వీటన్నిటికీ కూడా ఈ కాంబినేషన్స్ తో చేసుకుంటాం. బీవీఎం, తర్వాత స్వీప్ అవుట్, మళ్ళీ దాంతో మిక్స్డ్ ఆయిల్, ఈ విధంగా మనం కలిపి స్ప్రే చేసుకోవడం జరుగుతుంది. తర్వాత sweep out compulsory. Sweep out, ఇది స్వీప్ అవుట్ అండి. స్వీప్ అవుట్ తర్వాత బాగా దోమ ఎక్కువ ఉంటే ఆనియన్, గార్లిక్, వెల్లుల్లి, అల్లం వేసింది అది మిక్స్ చేసుకొని కలుపుకుంటాం. వీటన్నిటిలో కూడా మట్టి అనేది కంపల్సరీ. బట్ మనం ఎప్పుడు మట్టి వేసుకోవద్దు అంటే కల్చర్స్ చేసుకుంటాం కదా, మైక్రోబియల్ కల్చర్స్ అంటే బవేరియా బాసియానా, వర్టిసిలియం, మెటారైజియం, అవి ఫంగస్లు కాబట్టి అప్పుడు అవి వేసినప్పుడు మట్టి వేయకూడదు. ఎందుకు అంటే మట్టి వేసినప్పుడు మట్టిలో ఉన్న ఫంగస్లు అవి దీంట్లో చంపేయగలవు కాబట్టి మట్టి వేసుకోకూడదు. ఎప్పుడంటే ట్రైకోడెర్మా, సూడోమోనాస్, తర్వాత ఈ బవేరియా బాసియానా, వర్టిసిలియం, మెటారైజియం అవి వేసి అవి కలిపినప్పుడు మట్టి కలపకుండా స్ప్రే చేసుకోండి. అవి కాకుండా ఓన్లీ స్వీప్ అవుట్, ఈ యొక్క ఆనియన్ ఇది మిక్స్ ఉంది కదా, ఇది వేసినప్పుడు మట్టి వేసుకోవచ్చు. తర్వాత స్వీప్ అవుట్ ఎన్ఎస్కేఈ మట్టి వేసుకోవచ్చు. తర్వాత స్వీప్ అవుట్, తర్వాత మీకు సల్ఫరు కలిపినప్పుడు మట్టి వేసుకోవచ్చు. స్వీప్ అవుట్ మిక్స్డ్ ఆయిల్ కలిపినప్పుడు కూడా మట్టి వేసుకోవచ్చు. ఈ కాంబినేషన్స్ లో చేసుకోండి. మీకు అన్ని కూడా తక్కువ రేట్లలోనే ఉంటాయి. మీకు ఇది ఏది కెమికల్ కాదు, అందరు కూడా హ్యాపీగా కలిపి స్ప్రే చేసుకోవచ్చండి. ఇది మనం స్ప్రే చేసుకునేది. ఇంకా కొంచెం లద్దె పురుగులు కొద్దిగా పెద్దగా ఉంటే మాత్రం అప్పుడు కొంచెం కాస్టిక్ సోడా కలుపుకొని స్ప్రే చేసుకోగలరు. అది ఏంటి ఎంత అంటే 1 లీటర్కి 2 గ్రామ్స్ మాత్రమే కాస్టిక్ సోడా కలుపుకొని స్ప్రే చేసుకోవాలి. ఓకే అండి, ఇది మన కాంబినేషన్స్, మనం స్ప్రే చేసుకునేటువంటి కాంబినేషన్స్. ఇవి అన్ని పురుగులు, రెక్కల పురుగులు, ఫ్లైస్కి, సకింగ్ పెస్ట్కి, ప్లస్ ఆకు తినే పురుగులకి, కాయ తొలుచు పురుగుకి ఈ స్ప్రేలు మనం ఈ కాంబినేషన్స్ తో వాడుకుంటాం. మీకు ఇంకేమన్నా డౌట్లు ఉన్నా మేము డిస్క్రిప్షన్ లో ఇచ్చేటువంటి ఆ యొక్క వాట్సాప్ ఛానల్ని మీరు జాయిన్ అయ్యి అందులో మీ యొక్క డౌట్లు క్లియర్ చేసుకోగలరు. Thank you అండి.
మా సేంద్రియ వ్యవసాయ పద్ధతులు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరం సేంద్రియం వైపు బాటలు వేద్దాం. Thank you.